శాలివాహన బంధుమిత్రులందరికీ కూడా విజ్ఞప్తి. గత ఏడాది లాగానే ఈ ఏడాది కూడా మార్చి 2024లో 10వ తరగతి ఇంటర్మీడియట్లో పాస్ అయినటువంటి విద్యార్థులకి, అంటే ఈసారి 70% పెట్టాం. 70% ఆ పైన వచ్చినటువంటి విద్యార్థులకి, అలాగే ఇంటర్మీడియట్లో కూడా 70% అంటే 1000కి 750 మార్కులు సాధించిన విద్యార్థులకి, ఇటు 10th class వాళ్ళకి, ఇంటర్మీడియట్లో వాళ్ళు పాస్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రతిభా పురస్కారాలు అనేది ఏర్పాటు చేశాం. ఈసారి కూడా మరి పిల్లలందరికీ కూడా ప్రోత్సహించడానికి క్యాష్ అవార్డు, మొమెంటో, మరి అదేవిధంగా మెరిట్ సర్టిఫికెట్ అందజేయాలని నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం నిర్ణయించింది. మరి ఇదే సందర్భంలో మన శాలివాహన సోదరి సరిత గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సిఐడి గుంటూరు వారిని కూడా ఇన్వైట్ చేశాం. ఆమె మంచి మోటివేటరు. సో ఆమె విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. కాబట్టి నెల్లూరు జిల్లాలోని శాలివాహన విద్యార్థులందరూ కూడా 10th class వాళ్ళే కాకుండా బాగా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులంతా కూడా హాజరై మరి ఈ యొక్క మోటివేషన్ క్లాస్ కూడా హాజరై దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. మరి ఇదే సందర్భంలో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రులకు కూడా, విద్యార్థితో హాజరైనటువంటి తల్లిదండ్రులకు కూడా భోజన వసతి ఏర్పాటు చేయడమైంది. ఈ నెల, రేపు నెల జూలై 13వ తారీఖున రెండవ శనివారం రోజున ఈ కార్యక్రమం మన శాలివాహన కళ్యాణ మండపంలోనే జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు సాధించినటువంటి మార్క్ షీట్ తోటి హాజరై ఈ అవకాశాన్ని వినియోగించవలసినదిగా కోరుకుంటున్నాం. ఇట్లు నెల్లూరు జిల్లా శాలివాహన సంఘం.